ఇప్పుడు బాడీ పార్ట్కి కింద మనం కుచ్చులు వేసుకోవాలి. మనము ఒక 26 ఇంచుల పొడవుతో కట్ చేసుకున్నాం కదా, అది ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి విడివిడిగా కట్ చేసుకున్నాం. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు తీసుకొని దాన్ని డబల్ ఫోల్డ్ వేసా. డబల్ ఫోల్డ్ వేసి ఇలా సెంటర్ పాయింట్ మార్కింగ్ పెట్టుకోవాలి, లేదా చిన్న కటింగ్ ఇచ్చుకోవాలి. ఇక్కడ గుండు పిండి పెడుతున్నా. మళ్ళీ సెంటర్లో పాయింట్ చూసుకొని మీ ఇష్టం, మీరు చిన్న కటింగ్ ఇచ్చుకుంటారా, మార్కింగ్ పెట్టుకుంటారా, గుర్తు కోసం గుండు పిండి పెట్టుకుంటారా అనేది మీ చాయిస్, అది మీ గుర్తు కోసం అన్నమాట. సేమ్ ఇదే విధంగా మీరు బాడీ పార్ట్ని తీసుకొని కూడా సెంటర్ పాయింట్, మళ్ళీ అందులో సెంటర్ పాయింట్. మనకు ఆల్రెడీ సెంటర్ పాయింట్ తెలుస్తుంది, అంటే మధ్యలో పట్టి వేసాం కదా, అది మనకి సెంటర్ పాయింట్. డాట్స్ ఉన్నది మళ్ళీ సెంటర్ పాయింట్ అనమాట. నార్మల్గా అట్లా కూడా గుర్తు పెట్టుకోవచ్చు. ఇలా చూసుకొని చూడండి, ఇక్కడ ఒక స్టార్టింగ్ 1-1.5 ఇంచు ప్లెయిన్గా రానివ్వండి, కుచ్చులు పెట్టకండి, ఎందుకంటే అది సైడ్ జాయింట్లలో పోతుంది. అక్కడ నుంచి కుచ్చులు వేసుకోండి. ఈ రెండింటి యొక్క పాయింట్స్ కలుసుకోవాలన్నమాట. అలా కలుసుకుంటే కుచ్చులని ఒకే విధంగా వస్తాయి. మీరేంటి ఫస్ట్ క్లాత్ ఎక్కువ ఉందనుకోండి, దగ్గర దగ్గర కుచ్చులు పెట్టారనుకోండి, తర్వాత క్లాత్ తక్కువ అయిందనుకోండి దూరం దూరం పెడతారు. అంటే ఒకవైపు దగ్గర వస్తాయి కుచ్చులు, ఒకవైపు దూరం వస్తాయి. అట్లా కాదు, మీరు ఇలా పాయింట్స్ పెట్టుకుంటే కుచ్చులు అనేవి ఒకే విధంగా వస్తాయి. మీకు తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా, మీకు ఫస్టే తక్కువ ఉందని అనిపించింది అనుకోండి, మొత్తం ఒకే విధంగా వచ్చేస్తాయి కదా. సో దాన్ని బట్టి మీరు కుచ్చులు వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా మనం ఒకవైపు వేసాం కదా కుచ్చుళ్ళు, సేమ్ ఇదే విధంగా మీరు రెండో వైపు కూడా కుచ్చులు పెట్టుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ దీనికి కింద కుచ్చులు అనేవి అటాచ్ చేయాలి. ఈ కింద నాకు ఇక్కడ బొద్దు భాగం ఉంది కాబట్టి ఇక్కడ కింద పీకో కానీ పట్టి కానీ పెట్టలేదు, గమనించండి. సేమ్ దీనికి కూడా ఇలా సెంటర్ పాయింట్ మార్కింగ్ పెట్టుకొని మళ్ళీ సెంటర్ పాయింట్, అంటే పాయింట్స్ పెట్టుకొని కుట్టడం వల్ల యూజ్ ఏంటి అంటే కుచ్చులని ఒకే విధంగా వస్తాయి, మీకు కన్ఫ్యూజ్ అనేది కాదు. స్టార్టింగ్లో ఏం చేస్తారంటే క్లాత్ బాగుంది కదా అని చెప్పేసి కుచ్చులు పెట్టేస్తారు, ఆ తర్వాత క్లాత్ తక్కువ ఉంది కదా అని చెప్పేసి దూరం దూరం పెట్టేస్తారు. అప్పుడు ఏమవుతుంది, మనకి రైట్ సైడ్ దగ్గర దగ్గరగా ఉంటాయి, లెఫ్ట్ సైడ్ దూరం దూరంగా ఉంటాయి. అట్లా కాకుండా ఇలా పాయింట్స్ పెట్టుకోవాలి. సేమ్ ఇదే విధంగా కింద కుచ్చులు వేసే క్లాత్ కూడా ఉంది కదా, 8 ఇంచుల పొడవు, దాన్ని కూడా సెంటర్ పాయింట్ పెట్టేసుకోండి. ఇక్కడ నాకు క్లాత్ ఎక్కువగానే ఉంది, కుచ్చులు బాగా వచ్చాయి. మీ క్లాత్ తక్కువ ఉంటే కనుక దూరం దూరంగా చిన్న చిన్నగా పెట్టేసుకోండి. దీన్ని కూడా స్టార్టింగ్ ఒక 1 ఇంచ్ వరకు వదిలివేసుకొని కుచ్చులు పెట్టేసుకోండి. మీకు కావాలంటే సపరేట్గా కుచ్చులు పెట్టేసుకొని దీనికి అటాచ్ కూడా చేసుకోవచ్చు. అంటే ఇలా పెట్టడం వల్ల మాకు కరెక్ట్గా రావట్లేదు, క్లాత్ అటు ఇటు జరుగుతుంది అని మీకు అనిపిస్తే స్టార్టింగ్ కుచ్చులు పెట్టేసుకొని దానికి తగ్గట్టుగా పైన అటాచ్ చేసుకోండి. మరి ఎడ్జ్కి అటాచ్ చేయకండి, పిక్కులుకుపోతాయి. ఒక హాఫ్ ఇంచు పైకి చేసుకోండి. ఇలా మొత్తం బాగానే ఇలా కుచ్చులనే పెట్టేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అనమాట. ఇలా మనం వేసేసుకున్నాం. సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా కుచ్చులు వేసుకోవాలి.